ఎక్కడైనా లేఖను పెన్నుతో రాస్తారు, లేదంటే కంప్యూటర్తో టైప్ చేసిస్తారు. కానీ తెలంగాణలో మాత్రం సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకు ఓ వ్యక్తి రక్తంతో లేఖను రాయడం ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఎవరు ఏం లేఖ రాశారనేగా మీ సందేహం. రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖను జీఎస్టీకి అనుగుణంగా పునర్వ్యవస్థీకరించాలని రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మహ్మర్ హుస్సేన్ రక్తంతో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్కు లేఖ రాశారు. ఈ లేఖాపత్రాలను ఆయన ఆదివారం నాడు హైదరాబాద్లో మీడియాకు విడుదల చేశారు. కేంద్ర సర్కార్ జులై ఒకటిన ఒకే దేశం ఒకే పన్ను ఒకే మార్కెట్ విధానమైన జీఎస్టీ ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తూనే దానికి అనుగుణంగా రాష్ట్ర పన్నుల శాఖ కూడా రీఆర్గనైజేషన్ కావాల్సిన అవసరం ఉందని హుస్సేన్ తన లేఖలో అభిప్రాయం వ్యక్తం చేశారు. పునర్వ్యవస్థీకరణలోనే రాష్ట్ర పన్నుల శాఖ బలోపేతం అవుతుందని, తక్షణమే ప్రభుత్వం చర్యలు చేపట్టే విధంగా ఆదేశించాలని ఆయన ముఖ్యమంత్రికి రక్తంతో రాసిన లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.